Hi friends, welcome back to our channel NS SAGUBADI. So ఈ వీడియోలో వచ్చేసి ఈ tango అనే ప్రోడక్ట్ గురించి మనమైతే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనము మిరపలో రెండో స్ప్రేయింగ్లో కానీ లేకపోతే మూడో స్ప్రేయింగ్లో కానీ కంపల్సరీగా ప్రతి ఒక్క రైతు సోదరులు చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ట్యాంగోను స్ప్రే చేయడం వలన మనకు ఈ మిరపలో వస్తున్నటువంటి పై ముడత అలాగే దాంతోపాటు కింది ముడత రెండు రకాల ముడతలను క్లియర్ చేసి మనకు వస్తున్నటువంటి ప్రతి గ్రోతింగ్ అనేది ప్రతి ఇగురు అనేది ఇస్త్రీ చేసిన విధంగా చాలా సాఫ్ట్గా నీట్గా రావడం జరుగుతుంది. అలాగే ఈ ట్యాంగోను మనము స్ప్రే చేయడం వలన మనకు మొక్కకు కావలసినటువంటి అన్ని రకాల ప్రోటీన్స్ని అలాగే అన్ని రకాల పోషకాలను అలాగే ముఖ్యంగా ఈ సూక్ష్మ పోషకాలను అందించడానికి ఈ tango అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. స్ప్రే చేయడం వలన ముఖ్యంగా మనకు కింద నుంచి మనకు ఈ సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి అలాగే చెట్టు అనేది బుట్టాకారంలో రావడానికి మంచి దిగుబడి అనేది సాధించాలంటే మనకు ఇప్పుడు ఈ మొదటి దశ నుంచే మనము చెట్టు అనేది మనకు చాలా గుబురుగా ఏపుగా రావాలండి. సో కాబట్టి ఈ సైడ్ బ్రాంచెస్ అనేది వచ్చి మనకు మొక్క అనేది గుబురుగా రావాలంటే మనము ఒక ఎకరానికి వచ్చేసి ఈ ట్యాంగోను 250 ml చొప్పున స్ప్రేయింగ్ చేసుకోవాలండి. ఈ ట్యాంగోలో కాంబినేషన్గా అయితే మనము agrominmax అనేది కలిపి రెండు ఈ tango దాంతోపాటు agrominmax రెండు కలిపి స్ప్రే చేసుకోవడం వలన మనకు మిరపలో వస్తున్నటువంటి అన్ని రకాల ముడతలు అలాగే ముఖ్యంగా ఎర్రనల్లి తెల్లదోమను నివారించి మనకు మంచి గ్రోత్ తోటి చెట్టు బుట్టాకారంలో రావడానికి ఈ tango అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ మన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ tango అనే ప్రోడక్టు కావాల్సిన రైతు సోదరులు ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.